హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారికి ఫిబ్రవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు సరిగా అందుతుంది, లేదంటే సరిగా అందదు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. కన్యా రాశి వారికి ముఖ్యంగా మీ యొక్క సప్తమ స్థానంలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. శుక్రుడు మీ యొక్క జన్మరాశిని చూస్తూ ఉండటము, దాంతోపాటు గురుగ్రహము కూడా మీ యొక్క జన్మరాశిని చూస్తూ ఉంటుంది. రెండు శుభగ్రహాలు మీ యొక్క జన్మరాశిని చూడటం వల్ల ఇది మీకు చాలా వరకు మంచి ఫలితాల్ని అందిస్తుంది. మీరు అనుకున్న విషయాలన్నీ కూడా నెరవేరుతుందన్నమాట. మీకు మంచి శుభవార్తలు మీరు వినగలుగుతారు. ఈవెన్ మీకు మీ యొక్క జన్మ రాశిలోనే కేతు ఉన్నప్పటికీ మీకు శుభ ఫలితాలు అనేది కలుగుతుంది. మీకు ఆర్థికంగా బాగుంటుంది, బిజినెస్ బాగుంది, మ్యారేజ్ రిలేటెడ్గా మీకు ఏదైనా అడ్డంకులు ఉన్నా కూడా అది తొలగిపోవడానికి ఈ గ్రహస్థితులు మీకు సహకరిస్తుంది. రిలేషన్షిప్లో ఉండే సమస్యలు పరిష్కరించబడుతుంది. ఆరోగ్యం కొంచెం బాగవుతుంది. ఆరోగ్యం సమస్యలు ఏదైనా ఉంటే అది రికవర్ అవ్వడానికి అవకాశము అన్నీ కూడా మీకు చాలా వరకు బాగుందన్నమాట. శుక్రుడితో రాహు ఉండటం ఇది కూడా మంచిదన్నమాట. ఎప్పుడు కూడా రాహుతో ఇతర గ్రహాలు కలిసినప్పుడు కొన్ని చెడు ప్రభావాలు ఇచ్చినప్పటికీ శుక్రుడు మీకు శుభ ఫలితాల్ని అందిస్తాడు. పైగా శుక్ర గురువుల యొక్క పరివర్తన కూడా ఉంది. మీకు ఇది మీకు చాలా వరకు యోగదాయకంగా ఉంటుందన్నమాట. సో బిజినెస్ పరంగా, వివాహ విషయాలు, రిలేషన్షిప్ విషయాలు అన్నీ కూడా మీకు బాగుంది. మీరు అనుకున్న విషయాలు బాగా నెరవేరుతుంది. మీరు మీ యొక్క ఆత్మీయులను మీట్ చేయడము, మీకు ఇష్టమైన వ్యక్తులను మీరు మీట్ చేయడానికి అవకాశము, ట్రావెల్ ఇవంతా మీకు కలిసి వస్తుందన్నమాట. సో ఫిబ్రవరి నెల అనేది మీకు చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని మళ్ళీ తెలియజేస్తూ, దాంతోపాటు మీకు మీ యొక్క జన్మ జాతకం కూడా దీనికి సహకరించాలి. ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది మీకు కొంతవరకు మ్యాచ్ అవుతుంది. చాలా వరకు ఈ ఇన్ఫ్లుయెన్స్, ఈ గ్రహస్థితుల యొక్క ప్రభావం అనేది మీకు ఉంటుంది. అయినప్పటికీ ఇప్పుడు మీకు జరుగుతున్న దశాభుక్తులను బట్టి కొన్ని ఫలితాలు అనేది వేరీ అవుతుంది. అయినప్పటికీ మనం లీస్ట్గా చూస్తే కూడా కొంత శుభ ఫలితాలు ఈ నెలలో మీకు కలిసి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, మీరు నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరు కూడా కాల్ చేయకండి, ముందు మెసేజ్ చేయండి, మీ యొక్క ఇంట్రెస్ట్ని తెలియజేయండి. ఆ తర్వాత నేను ఫర్దర్ డీటెయిల్స్ ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.